దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
శ్రీవాసు మహా దేవా.
ప్రహ్లాదు, మా పరువు మొత్తం తీసావు నువ్వు.
ఎందులకయ్యా?
ఏమిటయ్యా నువ్వు మీ తండ్రి దగ్గర చదివినది?
ఏం విద్య, ఏం విద్య చదవయ్యా?
అదండి.
వెళ్దాం పదండి పాఠశాలకు.
నడు పాఠశాల నడు.
శ్రీనాథుని పద సరసిజ భజనే ఈ నర జన్మము కనినా ఫలం, ఈ నర జన్మము కనినా ఫలం. శ్రీనాథుని పద నారాయణుని నామస్మరణమే ఆయనీతి అవి విద్యా ఫలం. శ్రీనాథుని పద సరసిజ భజనే ఈ నర జన్మము కనినా ఫలం.
ప్రహ్లాదు, ఇదే పాఠశాల.
స్వామి గురుదేవా, పాఠశాల ఇది.
అవును, ఇంతకు మును ముందు మేము చెప్పిన చదువులన్నీ చెరచివేశావు. మీ యొక్క తండ్రి వారి ముందు మమ్మలను అవమానించావు.
అవును,
ఇప్పటికైనా బుద్ధి వచ్చుకొని మంచిగా చదువు నేర్చుకో.
చెప్తాను వినండి.
చిత్తము స్వామి.
చదువుర ప్రహ్లాద శివుని స్వామి అంటూ నీవు, చదువుర ప్రహ్లాద శంభుని స్వామి అంటూ నీవు, కులమున పార్వతి నెరవేరారా. ఆ కులమున పార్వతి పరలోకమున ప్రహ్లాద చూడు, మనది శివమతము.
స్వామి గురుదేవ,
శివుణ్ణి తలచాలి, శివమతమే చదవాలి, మీ యొక్క తండ్రి గారిని తలచాలి.
అవునా? అవును.
అదే మన యొక్క మతము. శివుణ్ణి ధ్యానించాలి.
చిత్తము స్వామి. సరే.
చదువు.
హరి అయితేనేమి శ్రీహరి అతడు తలుచాలేదా? హరి అయితేనేమి శ్రీహరి ముదమున పార్వతీ తారక మంత్రము మరిగి ఉండలేదా గురువరా?
లేదా గురువరా?
ప్రహ్లాద,
స్వామి, హరి అయితే ఏంటి, హరుడైతే ఏంటయ్యా?
అది కాదురా, అది కాదురా,
ఆ యొక్క తారక మంత్రాన్ని కూడా మరిగి ఉండినటువంటి వాడు కాదా? హరిహరాదులకు భేదం ఎక్కడున్నది స్వామి?
అవునా చెప్తాను ప్రహ్లాద. శివపంచాక్షర్య హర జపము చేయవలేరా. ఆ శివపంచాక్షర్య హర హర జపము చేయవలేరా. భావాను విష్ణులేదో
బాధించవలేదా?
ఆ భావాను రాజు చేయవలేరా. మన మతము ఏ మతము?
ఎలాంటిగా?
శివమతము.
అవును.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనాలి.
అది
ఆ యొక్క మతము పట్టుమంటే ఏమంటున్నావు?
ఎలాంటి మంత్రం అయ్యాది?
ఓం నమ శివాయ, శివ పంచాక్షర్య మంత్రము.
శివ పంచాక్షరి మతము.
అవునా?
శివ పంచ
అష్టాక్షరి భజన చేసితే అందులో తప్పేమి? అష్టాక్షరి భజన చేసితే విష్ణు భజనలను విడువగా చేసితే వింట దోషమేమి గురువరా? వింట దోషమేమి గురువరా?
ఓలో తన్మయుడు.
అష్టాక్షరి భజన చేసిన అందులో తప్పే ఉన్నదయ్యా.
ఆహా,
విష్ణు భజన అంటే మహాభూ పూరితమైనటువంటి ఆ యొక్క భజన.
అవును.
అలాంటి భజనలు చేసిన ఎలాంటి ప్రయోజనం లేదు కదయ్యా.
అయ్యా మెల్ల మెల్ల. అయ్యగారు
మూర్ఖుడా, కాదు తినేవారు వారా మేము మేము గురువులం తినేవారం కాదు.
నేను తింటా.
మీ అటువంటి వాళ్ళు తింటారు, వాళ్ళ యొక్క పురగవాళ్ళు తింటారు.
స్వామి గురుదేవా, ఏమని ఉన్నారయ్యా?
ప్రహ్లాద, మన యొక్క మతం ఏమిటో తెలుసునా? ఎలా మెదలాలో మన ధనుజ కులము తెలుసునా?
ఎలాంటిగా చెప్పండి.
చెప్పమంటావా? గదలు పట్టవలేరా, యుద్ధము తలదేవలేరా, గదలు పట్టవలేరా, యుద్ధము తలదేవలేరా, అనుమానించక దేవరుసులను హతము చేయవలేరా, అనుమానించక దేవరుసులను హతము. చూడు, మన యొక్క ధనుజ కులము ఎలాంటిదో తెలుసునా?
స్వామి గురుదేవా,
మన యొక్క రాక్షసు కులము ఎలా ఉంటుందంటే పరారాజ్యము లాక్కోవడము, పరారాజులను వధించడము,
ఎలాంటిదయ్యా చెప్పండి.
వధించడము,
బ్రాహ్మణులను చంపడము,
చంపడము,
చంపివేయడము.
వాళ్ళ యొక్క శిఖలను బట్టి ఈడ్చడము, అది మన యొక్క ధనుజ కులానికి సంబంధించిన పద్ధతి.
ఈడ్చడము ధర్మం.
మరి నీవెలా చేస్తున్నావురా?
ఇవ్వండి.
అదిగో గది ఇవ్వండి.
నీవు చేసే పద్ధతి ఏంటిరా?
గద ఎలా పట్టాలి?
ఇగో ఇలా పట్టాలి.
అవునా, ఇవ్వండి.
ఇగో
పట్టు.
స్వామి, బ్రాహ్మణులై మీరు బ్రహ్మరుషులావటి బ్రాహ్మణులై మీరా వేగమే. బ్రహ్మహత్యలో చేయుట మనకు పాపిగాదు వినుమా గురువరా. పాపిగాదు వినుమా. స్వామి, బ్రాహ్మణులై ఉండి బ్రహ్మ ఋషుల పాప పాపము కదా.
ఏంటది?
ఎందుకంటే అయినా మీరు బ్రాహ్మణోత్తములతో సమానమైనటువంటి వారే.
అయితే అవును
రాక్షసులను వధింపజేయాలి, దేవతలను చంపాలి.
అవును, చంపాలి.
అవును,
రాక్షస కులము లోపల జన్మించినప్పుడు అందరినీ సంహారణ చేయమందురు.
చేయాలి, రావాలి,
బ్రాహ్మణుల జుట్టు బట్టి ఈడ్చుకొని రావాలి. అది
గురుదేవులంటే మీరు బ్రాహ్మణోత్తములతో సమానమైనటువంటి వారే కదా.
సమానమే సమానమే
సమానమే,
వారు వీరు ఒకటే కదా.
ఒకటే.
ఒకటే.
ఇప్పుడే ఇప్పుడైనా మిమ్మల్ని వధింపజేస్తాను.
చెప్పు. హర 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 హర.
శంభో హర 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 శంభో హర హర.
గురువారా గురువారా గురు ట ట ట ట తిరిగాది టైమే అవుతున్నది.
గురుమంత్రం గురుమంత్రం పెట్ట జరిగింది. గురుమంత్రం పెట్ట జరిగింది.
ఇప్పుడే పన్నెండు గంటల ఒకటి అవుతున్నది, ఒకటి అవుతున్నది.
టైం అయిపోయాది అయిపోయాది.
ఇప్పుడే గంగస్థిరం వెళ్ళి స్నానం చేసి వచ్చేదము. వెళ్దాం పదండి.
స్నానం చేసి
అయ్యా అయ్యా
మంత్రి దండనాయక
ఈ రోజు నుండి పెబ్బ
స్వామి, ఈ గుడికి
గుడికి కాదురా, బడికి
బడికి బడికి గుడి బడికా
బడికా బడికి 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 బడికి
బడికిరా. చూడు, పాఠశాల నుండి ఒక్కరిని కూడా బయటికి వెళ్ళ పెట్టకూడదు.
ఒక్కరిని బయటికి పోకుండా చూడాలి.
ఈ రోజు నుండి నీవే పెద్దవు.
సరే సరే,
వెళుతున్నాము.
పెబ్బవు
పెద్దవు నువ్వే,
రైట్, అవల్ రైట్.
ఒక్కరిని కూడా వెళ్ళకూడనివ్వదు. ఓకే.
నివ్వకూడదు.
అబ్బా,
ఎటు పోతాను?
మేమే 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 దొరికామా? శిష్యులము శిష్యులము శిష్యులకు కొట్టాలి.
అంటే మిమ్మల్ని తప్ప
మమ్మల్ని తప్ప, గురువులను తప్ప శిష్యులను కొట్టాలి.
దండనాయక, మేము చెప్పినది ఏమిటో తెలుసునా?
తెలియదు.
మమ్ములను తప్ప పాఠశాల నుండి బయటికి ఎవరిని వెళ్ళనీయకూడదు.
అది చిత్తము.
అది మేము గంగా తీరమందు వెళ్ళి స్నానము చేసి పూజలు చేసుకొని వస్తాము.
వెళ్తున్నాము. గురువా గురువా, టైం అవుతున్నది, తొందరగా వెళ్దాం దాన్ని.
గంగ లేదే ఇక్కడ, తెల్ల ఊరి
మేము వెళుతున్నాము.
చేతులు మూడున్నాయి.
ఏ తెల్ల కన్నా పోయి మునిగి రాపోరి
కాళేశ్వరం గంగలో వచ్చేసేస్తాం. మా చెరువు మాకెందుకు, మాకు అవసరం లేదు.
పోయిరాబో బాబు.
స్వామి బాలకులారా,
గురువా,
చెప్పు, చూసావా ఆ యొక్క గురువులైనా కానీ
ఒక్క మాటనయ్యా, గురువులు పితామహులైన స్నాన సంధ్యాది కృత్యములు సరపడానికి వెళ్ళినటువంటి వారు ఇంతవరకు తిరిగి రాకపాయరు.
ఆహా వెళ్ళారు. లేదయ్యా.
వారి చదువు, వారి వినయ విధేయతలు చూడగా ఎలాంటిగా ఉన్నావో తెలుసా?
ఆహా తెలియదయ్యా.
చెబుతాను వినండి.
చెప్పండి స్వామి.
బాలులారా, మీరు వినుడి, ఆ బాలులార మన ప్రాయము బాలురు ధనమన సరిగ్గా జడ తెలియలేదు బాలులారా. విన్నారా బాలక?
అయ్యా.
గురు పితామహులైన విలువిద్యను నేర్పించినటువంటి వారే కదా.
అవునయ్యా.
వారి చదువు వారి వినయ విధేయతలు చూడగా ఎలా ఉన్నావో తెలుసా?
అయ్యా, గురువులు కాదా?
వారు గురువులు కాదు. అవును మరి
ఈ మాట అంటే మనల్ని దండన చేస్తారయ్యా.
స్వామి, వీరు మనతో గురువులనకు తరములేదిందు చదివిన ఫలమేమి?
ఆహా
నారాయణుని దివ్య నామమే మధురమా. విన్నారా బాలక?
బాబు.
వారి చదివే చదువు కూడా చదువు కాదు.
కాదా?
వారు చెప్పే విలువిద్యలు నేర్చుకున్నా ప్రయోజనము లేదు. వారు గురుదేవులు కాదు.
అరనా?
వారి చదువు నేర్చుకున్నామనుకో ప్రయోజనమే లేదయ్యా.
అయ్యా, ఈ గురువులు చెప్పింది ఏమి లేదు.
మరి
ఆ యొక్క శివుని నమ్మినా ఏమి లేదు, విష్ణుని నమ్మినా ఏమి లేదు. ఎందుకంటే ఏ దేవుడు ఆపదలో ఉంటే ఎవరు ఆదుకోరయ్యా.
ఒక్క నిర్ధారణ, ఒక్క నిర్ధారణ అయ్యా చెప్పమంటారా?
కష్టం చేసుకోవాలి, కడుపు నిండుకోవాలి. చెప్పండి, చెప్పండి అయ్యా.
మరి ఒక నిర్ధారణ అంటే మీరు భగవంతుని తలుస్తున్నారు.
అవునయ్యా.
ఎవరిని తలుస్తున్నారు?
ఏ భగవంతుని తలిసిన లాభం లేదయ్యా. మీ యొక్క నాన్నని తలిస్తేనే మాకు ఇంత అన్నం పెడతాడు అంతే
అన్నం పెడుతున్నారు. భగవంతుడు అంటే మా నాన్నగారే, ఇంకా వేరే ఎవరు కాదు
అంతే. ఏ దేవుడు లేడు మాకు, మీ నానే మాకు దేవుడు.
కదా.
అవును,
నా భగవంతుడు అంటే మీకు తెలియదు.
తెలియదు.
ఒక తల ఇవ్వండి. మీ భగవంతుని తలవగానే ఒక దెబ్బ కొడతాను.
ఆహా,
తగులుతాదో తగులదో చూడండి.
సరేనయ్యా.
నా భగవంతుని మాత్రం తలిచారనుకో, నేను ఎన్ని దెబ్బలు కొట్టినా మీకు అసలే తాకదు.
నరసింహస్వామి వస్తాడవా? ఇంకొక అర్ధ గంటలో వస్తాడు. కూకురు తల్లి, కూర్చోరావా
వాళ్ళు బండి వచ్చిన.
అయ్యా.
స్వామి, మీ భగవంతుని తలవండి.
ఓం హిరణ్య కశ్యపాయ నమః. అబ్బా,
దెబ్బ తాకి ఉన్నదా?
ఉత్సవం అది లేకపోతే ఇంతగానో కొట్టినాక నాకు ఇది ఈ పాలేకపోతే సాగర్ బండి అనుకుంటున్నావా?
నా భగవంతుని ఆరాధించు.
ఏమనాలే?
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
కొడతాడు బాలాజీ కొడతాడు కొడతాడు.
ఏ నన్ను కొట్టిండా? నువ్వు నన్ను కొట్టినావా?
అవును
నాకు దెబ్బ తగలలేదయ్యా.
కదా, నా భగవంతుడే నీకు గొప్ప.
నేను వస్తాను. నాకు వీడు లంగా దొంగ వీని తెలియచ్చి ఇదంతా.
నిజమేనయ్యా. అంతేనా?
లే. అయ్యా ఏం చేయాలి ఇప్పుడు నేను?
మీ భగవంతుని తలవండి.
ఓకే, ఏంటిది అది?
ఏమో నాకు తెలియదు.
మన మీ నాన్న అదే కదా.
అవును
ఓ హిరణ్య కశ్యపాయ అబ్బో
తాగి ఉన్నది కదా, నా భగవంతుని ఆరాధించవయ్యా.
బాగుడట. ఏంటిది అది?
ఇలా పట్టు. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
అరే కొడతాండ్రా, కొడతాండిరా, కొడతాండిరా, కొడతాండ్రా నిన్ను.
నన్ను ఎప్పుడు కొట్టిండ్రా?
ఈపు పలిగిందిరా.
కొట్టిండా? కొట్టినావా ఎప్పుడు నన్ను?
కొట్టినాను.
అరే ఈ రోజు నుండి మన హిరణ్యకశ్యప మహారాజు అవసరం లేదు, ఈ పిల్లగాని ధ్యానమే చేయాలరా.
లేదు, చేద్దాం.
చేద్దామా?
మరి ఈ లింగాన్ని ఏం చేద్దాంరా
సరే ఓకే.
తయారైందిరా
బాబు?
స్వామి బాలక.
ఆ గురువు చెప్పిన మాట ఆడ పక్క పెడతాము, నువ్వు చెప్పిన మాటలు వింటాము, మీ యొక్క దేవుణ్ణి ధ్యానం చేస్తామయ్యా
సరే, నేను అన్నట్టుగా మీరు అనాలి.
అంటాం స్వామి.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలే వరమున సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హసించి గాతిలో పని లేదు. గాలిని బంధించి ఆ జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. మాధవ మధుసూదనాయని మనసున తలచిన చాలుగా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే. నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరి అగ్ని గురువు చదువు వేదము యాగము
నాద హరే నాద హరే నాద హరే
హరే
స్వామి బాలక,
బాబు, వీళ్ళు కూడా మన దానిలో వచ్చారు కదా.
గురా గురు పితామహులైన గురుదేవులైన మూర్ఛనుంది ఉన్నారు.
ఆహా.
వీరికైనా అడ్డపు నామములు ఉన్నాయి కదా, అవన్నీ తూడ్చివేసి తిరుమల రేకంటే పొడుగు నామములు పెట్టండి.
నాద హరే నాద హరే నాద
నాద హరే నాద హరే నారాయణ నారాయణ నాద హరే నాద
సరే.
నాదహరే నాదహరే
హరే నాద హరే నాద హరే
ఏ
ఎసుంటానుగా చెవుల కారపొడి పోయి నోటినాడ పోయి
నాద హరే నాద హరే.
నాదహరే శ్రీనాథహరే ఎలకను పెట్టు నాదహరే అద్దాలు తీరా నాదహరే నీ ముక్కును చూడరు నాదహరే ఆహా మీ చేచకరే అంతా ఉన్నది నాదహరే నాదహరే శ్రీనాథహరే నాదహరే.
ఆ బొట్టకు అల్ల పెట్టి
ఆహా పశువుల ఉన్నాడు నాదహరే ఆరుర ఉండుర నాదహరే.
రమతే
తిరుగు నాన్న తిరుగు, అటు దిక్కు అటు దిక్కు.
నాని
ముక్కుల ఓవల నాదహరే మూతుల ఉండరు నాదహరే. పొల్లగాలి మంచిగా పెట్టు.
గోరిగప్పలు పెట్టి గోరిగప్పలు
ఇప్పుడు సరే పొల్లగాళ్ళు సరే వీని బొట్టకు పెట్టురి నాదహరే.
నాద హరే నాద
అమ్మ నాయక నిద్ర కట్టున్నదా నిద్ర మంచిగా నిద్ర.
నాద
ఇదంతా ఉసికే ఉండరా నాదహరే.
ఆ రోడ్డు కోరి గడ్డు
కుక్కలు కుక్కని వెళ్ళేరు ఇక.
బర్రు బర్రు
లేదు వైద్యంగా
గురువా గురువా
తలకాయ కూలి పడాలి నాదహరే. కింద పోతాను నాదహరే.
ఈ తాప తీసేస్తే మంచిగా గురువులకు.
అక్కడ ఉన్నాడు చూడు ముంగట
గురువా గురువా తెల్లవారి ఉండెను కోడి కూయుచుండెను లెమ్ము గురువా. గురువా అదిగో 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 గురువా గురువా.
నిశ్శబ్దం నిశ్శబ్దం నిశ్శబ్దము నిశ్శబ్దం.
నువ్వు కొక్కు పట్టినట్టున్నది.
గురువా
నిశ్శబ్దము నిశ్శబ్దము
బూడిదంతా రాసుకుంటారు, ఇసుకంతా పోసుకుంటారు.
నిశ్శబ్దము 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 నిశ్శబ్దము.
వాళ్ళు ఏం భక్తి బిడ్డలు.
ఓం నమ శివాయ.
శంభో హరహర శంకర శంభో శంకర.
గురువా తొందరగా రమ్మి.
వరవర వరవర
శంభో హర హర శంభో హర హర.
వర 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 వర.
గురువా గురువా లోసుకో గురువా. గురువా నీ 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 ముఖ గురువా నీ గురువా ముఖము చూసుకోమ్మ గురువా.
చూపెట్టు, అటు చూపెట్టు. నీ మొక్క
శిష్య
గురువా నీ ముఖం.
నీ ముఖం ఇగో ఇగో
గురువా తెంబు.
చూచుకోమ్మను చూచుకోమ్మను.
చూచుకోను చూచుకోను చూచుకోను.
తెల్ల కూరకి వెళ్ళినట్టు ఉంటుంది కూర.
గురువా నువ్వు చూడుము. నా ముఖము మెగాస్టార్ పవన్ కళ్యాణ్ లెక్క ఉండేను. నీ ముఖము చూడుము, చూసుకోము.
నాది ఎన్టీఆర్ ముఖము. చూచుకుంటీవా?
చూచుకున్నాను.
ఇవి కొండగట్టు కోతులు కానీ.
ఇదంతా పూచినది నువ్వే గురువా, ఇదంతా పూచినది నువ్వే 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 పూచితివి, నువ్వే పూచి.
నువ్వే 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 కాదు.
కాదు కాదు కాదు, ఆ దుడుకు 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 ప్రహ్లాదుడైనా పూశాడు.
ఇవ నా జంజనం పోయింది
ఇప్పుడే లీలావతి చెంతకు వెళ్ళి అవును
చూడు. ఇదంతా చేసింది ప్రహ్లాదుడు. ఇప్పుడైనా లీలావతి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ప్రహ్లాదుని గురించి లీలావతి చెప్పుదాం పదు.
ఆహా ఇలా పోయేదుంటే కుక్కలు మన ఎంబడి పడును.
మన మోకాలు ఈ మోకాలు కొడుతురు.
ఐదు కుక్కలు ఉన్నాయి ఈ ఊర్లే, మన ఎంబడే పడతాయి.
అది అది ఎలా పోవాలి?
అగో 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 కుక్కలు మొరుగుతున్నాయి ఇప్పుడే.
మోకాలు దాచుకొని పోవాలి.
అది చూస్తున్నావా, కుక్కలు మొరుగుతున్నాయి.
పదు పదు, మరుగుతాయి మరుగుతాయి బిడ్డ మరుగుతాయి.
చెపితే వింటివా గురు గురును చెడిపోతీవా శిష్య శిష్య.
ఆగవి.
చెపితే వింటివా గురు గురు చెడిపోతీవా శిష్య శిష్య. చెపితే నీలా
నీలా నీలా నీలా నీలా నీలా అంబా అంబా
అమ్మా నీలా అంబా
అమ్మా
అంబా
అంబా
ఎవరు కావచ్చు వారు?
బర్రెలు వచ్చినాయమ్మా.
అంబా
అంబా
అమ్మా మందుల వల్లే బర్రెలు వచ్చినాయి.
దొంగ బారు పాలు వింటా
పాలు పెట్టుకుపో.
సర్వ పట్టుకరా సర్వ
అంబా
అంబా
అంబో అంబా
గమాలు ఉండదు బిడ్డ, సర్వలు సరిపోదా.
అంబా
అంబా
ఎవరు స్వామి మీరు?
అంబా.
బర్రెలు బర్రెలు వచ్చినాయమ్మా.
అంబా
దుడ్డెల్లేడిసి పాలు వింటుంది ఇక. అయ్యో ఎక్కడ బుర్రన్నాయా, మొత్తం బురద ఉన్నది కదా.
పొదుగులు కడుగు పొదుగులు కడుగు పొదుగులు కడుగు.
గుదు
శంభో హర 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 హర.
చల్ల ముందుకే ఎగురుతా.
శంభో.
మేము బర్రెలము కాదు, గురువులము గురువులము
వారి పిచ్చి మూర్ఖుడా, మేము బర్లం కాదురా, మేము గురువులము.
గురువులము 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 గురువులము.
ఇంకా దుడ్డెలు ఇడవలేండి అయ్యంకా.
గుడ్డు
అమ్మా లీలావతి దేవి చూడు, ఇగో మా
మోతి
అమ్మా బర్రెలు కాదు.
మూతులు, మా మూతులు చూడు, మేము చెండ మార్కులము.
బర్రెలు కాదు, మేము గురువులము గురువులము.
గురుపుత్రుల ఏమిటయ్యా ఈ యొక్క అవతారాలు?
మీ యొక్క మీ యొక్క చిన్నవాడు ప్రహ్లాదుడు, దుడుకు ప్రహ్లాదుడు ఇలా పూచాడు
ఈ విధానం చేశాడా మిమ్మల్ని?
చేశాడు.
అవును
సరే, వాడు ఎక్కడ ఉన్నాడు?
చూడు లీలావతి దేవి, నీ యొక్క ప్రహ్లాదునికి తగిన బుద్ధులు చెప్తావా లేదా హిరణ్యకశ్యప మహారాజుతో చెప్పి
ఆచార్యులారా, ఎక్కడ ఉన్నాడు వాడు?
అక్కడ అక్కడ
పాఠశాల లోపల ఉన్నాడా? నేను వెళ్ళి అయినా
గురువా గురువా పిచ్చ పిచ్చ వెళ్తున్నా పద.
అమ్మ
గురుపుత్రులారా,
చెప్పు
అవ్వ మీద ఇద్దరు ఆ బొడ్రాయి కాడ పెట్టు.
మీరు ఇరువురు కలిసి మహారాజు వద్దకు వెళ్ళకండి.
నీ గురువుది పోసిపోయింది, నీ గురువుది పోసి పోసిపోయింది పోసిపోయింది పోసిపోయింది.
నాకు పోయాలి, వెళ్తున్నాను.
వెళ్ళండి వెళ్ళండి.
అమ్మా లీలావతి, రాజుకు చెప్పక ముందే నీ యొక్క కుమారునికి తగిన బుద్ధులు చెప్పి చెప్తున్నాను రా నేను, అదే చెప్తున్నాను,
గుర్తులు తగిన గుర్తులు చెప్పి వెళ్ళు. దైవం ఇస్తున్నాను, వెళ్ళు.
నేను వెళ్ళి వాడిని మందలిస్తాను, మీరు మహారాజు దగ్గరకు వెళ్ళకండి.
అదే చెప్తున్నాను. నువ్వు వెళ్ళరా?
అటు చెలు నువ్వు చెలుపూరు బస్ స్టాండ్, నేను భూపాలపల్లి బస్ స్టాండ్ పోతున్నా.
లేదు బిడ్డ, నేను రేపొద్దుగా వెళ్ళిపోతా.
ఏం పని చేశాడు వీడు?
నేనున్నా.
పాఠశాల లోపల నేను బాల బాలకులతో కలిసిన విలువిద్యలు నేర్వరాయంటే గురువులకే పంగనామాలు పెట్టాడు. ఈ విషయము మహారాజుకు తెలిసిన ఎంత పనగును. సరే, పాఠశాలకు వెళ్ళి అయినా వారిని మందలిస్తాను. దేవా శివ శివ శంకర ఓ మహాదేవరా, శివ శివ శంకర
శంకర శివ శివ శంకర.
ఓ మహాదేవరా, శివ శివ శంకర.